Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు ఈరోజు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందిస్తామని కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రైతు బంధు కోసం ఎంతోమంది రైతులైతే ఎదురు చూస్తున్నారు. ఇక రైతు బంధుని కూడా అరకొరగానే డబ్బులు జమ చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతు బంధుకి సంబంధించి ఈరోజు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే వేస్తామని cm revanth Reddy గారు అయితే కీలక ప్రకటన చేశారండి. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వీడియోని అయితే చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth Reddy గారు మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు రైతులకైతే రైతు బంధు రైతు బంధు సాయాన్ని అందించడం జరిగిందండి. ఎకరానికి ఐదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth Reddy గారు మనకు రైతు బంధు కింద ఈరోజు ఎన్ని ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఎన్ని ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు నాలుగు ఎకరాల వారికి డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. ఇక ఐదు ఎకరాల వారికి అయితే ఈ రోజు నుంచి కూడా డబ్బులు పడతాయని మనకు చెప్తూ ఉన్నారండి. ఇక ఈ నెల ముప్పై తారీఖు లోపు పూర్తిగా రైతు బంధు సాయాన్ని అందిస్తామని కూడా cm revanth Reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఈ నెల ముప్పై లోపు మీకు డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ప్రతి రైతు కూడా తప్పకుండా మనకు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలండి. ఎన్పిసిఐ లింక్తో పాటు ఈకేవైసీ కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే మనకు రైతు బంధు సాయం అందుతుందని cm revanth Reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది.